నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి ఆలయంలో అభిధేయక జ్యేష్ఠాభిషేకం అత్యంత వేడుకగా జరుగుతోంది. శ్రీవారి ఆలయంలోని సంపంగి ప్రాకారంలోని కళ్యాణోత్సవ మండపంలో ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సమేతుడైన మలయప్ప స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు ఉన్న వజ్ర కవచాలను ఆవాహనం చేసి ముందుగా హోమాధికాలు నిర్వహించారు. తదుపరి వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేశారు. తదనంతరం పంచామృత స్నపన తిరుమంజన కృతువును వైభవోపేతంగా చేశారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. గట్టిగా. వజ్రమకుటధర
తిరుమల శ్రీవారి ఆలయంలో అభిధేయక జ్యేష్ఠాభిషేక ఉత్సవాల్లో భాగంగా అభిషేకం అనంతరం సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి ముత్యాల కవచాన్ని అలంకరించి ఊరేగించారు. మాడవీధుల్లో విహరిస్తున్న స్వామివారికి భక్తులు కర్పూర హారతులు సమర్పించారు. దీంతో ఆలయ ప్రాంగణం గోవిందనామంతో మార్మోగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార.
గోవింద గోవింద గోవింద.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. దీంతో కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి ఆలయం వెలుపల కూడా భక్తులు బారులు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటలు, ప్రత్యేక దర్శనానికి 5 గంటల సమయం పడుతోంది. శ్రీవారికి 31,000 మందికి పైగా భక్తులు తలనీలాలను సమర్పించుకున్నారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 4,18,00,000 రూపాయల మేర రాబడి వచ్చింది. తితిదే ఈవోగా శ్యామలరావు బాధ్యతలు తీసుకున్న తర్వాత మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో 1200వ మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్ స్కానింగ్ను తితిదే పునః ప్రారంభించారు. ఇందుకు సంబంధించిన ట్రయల్ రన్ గురువారం నిర్వహించారు. శ్రీవారి మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్లు తీసుకున్న భక్తులు శుక్రవారం నుంచి విధిగా 1200వ మెట్టు వద్ద స్కానింగ్ చేయించుకోవాలి. అలా కాకపోతే గతంలో మాదిరిగా దివ్య దర్శనం టోకెన్లు కలిగి స్కాన్ చేసుకోని భక్తులను దర్శన క్యూలైన్లలో అనుమతించరు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక తెప్పోత్సవాలు నేత్రపర్వంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా నాలుగో రోజున శ్రీ పద్మావతి అమ్మవారు 3 పర్యాయాలు పుష్కరిణిలో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. సర్వాలంకార శోభితురాలైన శ్రీ పద్మావతి అమ్మవారిని భక్తులు దర్శించుకుని తరించారు. ప్రతి ఏడాది జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు తెప్పోత్సవాలు నిర్వహిస్తారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి.
తిరుపతి సమీపంలోని అప్పలాయగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం కల్పవృక్ష వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయం ఆడవీధుల్లో విహరిస్తూ భక్తులను స్వామివారు అనుగ్రహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవిందా.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద, గోవింద, గోవింద,
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం ముత్యపు పందిరి వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను స్వామివారు అనుగ్రహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తుల కోలాటంతో పాటు కేరళ వాయిద్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
గోకుల నందన గోవింద
గోవింద.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన.
కడపలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి సహస్ర కలశాభిషేక ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులు ద్వారతోరణ పూజ, విశ్వక్సేన ఆరాధన నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను శేషవాహనంపై కొలువుదీర్చి నూతన వస్త్రాలు, స్వర్ణాభరణాలతో అలంకరించారు. అనంతరం చక్రమండల ఆరాధన, అగ్నిప్రతిష్ఠ మూర్తికి హోమం, మహానివేదన, కర్పూర హారతి సమర్పించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
వత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ
అందరూ చేతులు పైకెత్తి
పురుష
పురుష గోవింద,
గోవిందా, అందరూ చేతులు
గోవింద, పుండరీకాక్ష
పుండరికాక్ష గోవింద,
పైకెత్తండి.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద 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 హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద వరాహ.
ప్రకాశం జిల్లా పాత సింగరాయకొండలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున స్వామివారు పెద్దశేష వాహనంపై భక్తులను అనుగ్రహించారు. దీపకాంతుల మధ్య ఆలయ శిఖరం దేదీప్యమానంగా వెలిగిపోయింది. పెద్దశేష వాహనంపై ఆది విష్ణు రూపంలో దర్శనమిచ్చిన స్వామివారిని దర్శించుకున్న భక్తులు పరవశులయ్యారు. ఆలయ పూజారుల వేద మంత్రాలతో పాటు భక్తుల ఓం నమో నారాయణ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో శ్రీ చాముండేశ్వరి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారు భక్తులకు పులివాహనంపై దర్శనమిచ్చారు. అనంతరం మేళతాళాల నడుమ బ్రహ్మోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో హనుమాన్ శోభాయాత్ర కనుల పండుగగా జరిగింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేక మహోత్సవం సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించారు. జంగారెడ్డిగూడెం మండలం మద్ది ఆంజనేయ స్వామి గుడి వద్ద నుంచి ఈ యాత్ర ప్రారంభమై కొత్తపేట హనుమాన్ మందిరం వద్ద ముగిసింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన శివాజీ మహారాజ్ భక్తులు, హనుమాన్ భక్తులు బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ద్వేషం, అసమానతలకు హిందూ ధర్మంలో తావులేదన్నారు పలువురు ఆధ్యాత్మిక నిపుణులు. హైదరాబాద్ బిఎం బిర్లా ఆడిటోరియంలో అన్నమాచార్య జయంతిని పురస్కరించుకుని మహాసమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా చిలుకూరు బాలాజీ క్షేత్ర ప్రధానార్చకులు రంగరాజన్ మాట్లాడుతూ తిరుమలలో అన్నమయ్య వైభవాన్ని పునరుద్ధరించే ప్రయత్నం జరగాలన్నారు. కొన్ని లక్షల మందిని చైతన్యపరిచిన అన్నమయ్య నివాసాన్ని కూడా కాపాడుకోలేకపోయామని, తిరుమలలో కూల్చిన అన్నమయ్య గృహాన్ని ప్రతిష్ఠించాలని కోరుతూ ఈ సమ్మేళనంలో తీర్మానించారు. ఏకత్వ భావన, శాంతియుత సహజీవనం అనేవి హిందూ మతానికి జీవనాడులన్నారు కార్యక్రమంలో పాల్గొన్న మరికొందరు భక్తులు.
హిందూ మతం మతం కాదు, ఇది ఒక జీవన వ్యవస్థ విధానం అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మేము అంగీకరించట్లేదు. ఇది ఒక జీవన విధానం కాదు, పలు జీవన విధానాల సహజీవన వ్యవస్థ అని చెప్తున్నాం మేము.
ఒక HPE, Hindus for plurality and equality, already మన ధర్మమే అది. సర్వే జనాః సుఖినో భవంతు అనే ధర్మం ఒకటే. అందరం అన్ని వర్గాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు, అన్ని భగవంతుడే లేడనేవాడు కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకునేటటువంటి ధర్మం మన ధర్మం. అలాంటి ఒక ధర్మం, నిజమైన గుణాన్ని ప్రపంచానికి చెప్తున్నటువంటి మీ అందరికీ కూడా భగవంతుడి కటాక్షం, కృప వర్షించాలని ప్రార్థిస్తున్నాను. సర్వే.
అన్నమయ్యకు మనం ఇచ్చే నిజమైన నివాళి, అన్నమయ్య కోరుకున్నటువంటి ఆశయం Hindus for plurality and equality. హిందూయిజంలో ఈ అసమానత్వాలు పోతే హిందూయిజం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది, ముందుకెళ్తుంది.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.